ఈవెంట్ వేయం కానీ ఉందా ఎంతసేపు ఉందా ఉందా కానీ మీరు ఏకబాకండి.
ఓకే, ఈవెంట్ మాత్రం మేము ఆపమండి. ఇంటి దగ్గర ఫోన్ చేసి కొట్టుకుంటూ తగ్గించుకుంటాం.
బావా క్రీడ
ప్రసాదాలు ఉన్నాయి, లడ్లు ఉన్నాయి, అందరికి లడ్లు ఇస్తా, హ్యాపీగా ప్రసాదాలు పెడతా, పులిహోర ఉంది.
నీ బాధ ఏందిరా? నీ బాధ ఏందిరా?
కాదు, రెండు దేశాలు క్రికెట్
సాహసం అనుకోవాలండి
ఇట్లాంటి వాయిస్ మీరు
యాంకర్ యాంకర్ అటుపక్క ఇటు పక్క రెండు చర్చిలు మీరు ఇద్దరు.
కమాన్.
అమ్మా ఒక యాంకర్ యాంకర్ ఇటు ఉండాలమ్మా.
అస్సలు ఆ వల్ల కాదు.
సార్. అలానే సార్.
నేను మధ్యలో ఉంటా, నేను సెంటర్లో ఉంటా.
ఎదురెదురుగా వేయాల్సిందే, ఎదురెదురుగా అదే స్టైల్లో సాంగ్ వేయాలా, ఎదురెదురుగా వేయాలా?
బావా ఇదిగో,
మీ వల్ల కాకపోతే చెప్పండి, ఇంక నేనే సెక్రటరీ
లేదు, ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది.
ఇది బాగుందండి.
ఏంటి
ఆ, ఇదేదో బాగుందండి.
Please, and thanks to police department అందరికీ కూడా ఇప్పటి వరకు సపోర్ట్ చేసిన మీ అందరికీ కూడా.
లాస్ట్ లో చెప్పాలి ఇంకా, కానీ అయిపోలా, అప్పుడే పంపించేద్దాం.
అంటే లాస్ట్
అంటే మీరు కూడా వేస్తారన్నారు కదా మదన్ గారు.
ముందు కానివ్వండి. వాళ్ళు ఇద్దరు వేయాలమ్మా, వాళ్ళు ఒప్పుకుంటే మేము వేయలేమా?
ఆ తర్వాత మీరు వేస్తారా?
వాళ్ళు ఇద్దరు వేయాలమ్మా, వాళ్ళు ఒప్పుకుంటే మేము వేయలేమా?
ఆ తర్వాత మీరు వేస్తారా?
ఈవెంట్ చేయలేము అంటే వాళ్ళు ఇంక రేపు నుంచి ఈవెంట్స్ ఈవెంట్స్ చేయలేము అంటే వాళ్ళు ఇంక రేపు నుంచి ఈవెంట్స్ కూడా చేయలేరు.
వాళ్ళు అనలేని
అవునా?
అంతే, డాన్స్ చేయకపోతే
సార్.
మీ టీం అంతా అట్టుకోండమ్మా.
డాన్స్ ఏమో క్లోజ్ లాస్ట్ స్టార్ట్.
నాన్న
నిలబడాలి, టీమే నిలబల్లా, మీరు అటు పక్కన నిలబల్లా, వీళ్ళు ఇటు పక్కన నిలబల్లా.
మీరు ఇదో ఇందాక ఇట్లా కూర్చొని అట్లాంటివి వెయ్యొద్దు, విడిపోయిలా.
లేదు లేదు, మేము పిచ్చి మార్చాం, పిచ్చి మార్చాం ఈ పక్కకి.
ఎట్టైనా మార్చండి, వాళ్ళిద్దరు ఎదురెదురుగా డాన్స్ చేయాల్సిందే.
మా కళ
మంచి డాన్సర్ కోసం వెతుకుతున్నావు కదా, కరెక్ట్ అయిన వాడు దొరికాడు.
ఓ ఆయన మీరు ఫాలో అవుతారా?
బావా నన్ను తలుసుకొని ఏంది నువ్వు?
అయ్యా
చక్రవర్తి అన్న భయపడుతుంటున్నాడా?
అదే
భయమా? ఏంటండి భయం? ఎవరికి భయం?
భయమా?
భయం ఏంటి అసలు?
కళాంజలి సీనుకు భయమా? భయానికే అదంటే భయం, ఇది భయం, ఇంకా నయం.
కానీ అయితే అయిపోయి వయసు అయిపోయిందా?
మీకు లోపల ఉన్న
ఏమన్నా
ఆ యాంకర్ అటు పక్క ఒకరు ఇటు పక్కకి వెళ్ళడమ్మా.
స్వాగ్
బా అని నేను యాంకర్ కాదండి యాక్చువల్లీ.
యాంకర్ డాన్స్ చేయమలేదమ్మా మీ జడ్జిలు
మేము చెక్ చేసాం. నేను ఎవరి తరపున నిల్చోవాలో అర్థం కావట్లేదు. తరపున నిల్చో.
మీ ఇద్దరు కూడా డివైడ్ అయిపోతారా?
కమాన్.
ఎదురుగా నిలబడనా, నేను చెప్పినట్టు చేయట్లేదన్నా,
మీరు మా
రెడీ
లేదు,
మాకు వద్దన్న ఈవెంట్ అవసరం లేదా, ఆపేయండి,
ఇదేంది ఇది మూడు గంటల సేపు
ఇద్దరు ఇద్దరు
మేము చెప్పినట్టు చేయాలా?
చేయించుకుంటున్నా.
ముఖాముఖి ముఖాముఖి చేయాలంటున్నాడు.
సరే సరే, ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
ఆ ఎదురు ఎదురుగా నిలబడాలా?
మదన్ గారు చెప్పారు, మదన్ గారు చెప్పారు ఏంటంటే ఎదురెదురుగా నిల్చొని ఒక రెండు స్టెప్పులు వెయ్యాలి అని ఆయన రిక్వెస్ట్ చేస్తున్నారు.
ఆ రెండు స్టెప్పులు కాదు, వన్ మినిట్ వేయాలా, ఆపకుండా వేయాలా?
వన్ మినిట్ వన్ మినిట్ ఆపకుండా వేయాల, ఆ తర్వాత ఉన్నోడు వేస్తాడు.
ఈ స్టెప్ కాళ్ళతో వేసే స్టెప్
బావా
నేను చర్చ్ అయినా బాగుంది.
రెడీ
హలో పరువు తీయవద్దు మాధవ్.
బావా
ఏ అది Vamsi Vamsi
కమాన్ మాధవ బావా
ready, come on Madhav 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 Madhav.
ఏయ్ ఏయ్ ఆటే
ఆహా, సీను గారు కమాన్, మాధవ్ గారు కమాన్,
ఏయ్ ఏయ్ అబ్బా సూపర్.
కమాన్ సీను గారు. ఆహా,
అదే కమాన్ ఏయ్ బావా తగ్గేదలా.
కమాన్
అదే ఏయ్ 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 ఏయ్
క్రేజీ శ్రీను గారు, come on. Come on, Srinu గారు.
అదే బావా కమాన్.
ఏయ్! ప్లేయర్స్ ఇంకా తగ్గలేదండి.
ఏయ్
ఈయనలో ప్లేయర్స్ ఇంకా ఉన్నాయి.
ఏయ్
ఏయ్! ఏయ్! ఓ! ఏయ్, come on! Yeah!
అదే
Come on, come on, come on! Hey! Hey! Super! Come on, Sreenanna!
ఇప్పుడు మీరు
ఏయ్! ఆహా! Come on, అందరూ ఒకసారి గట్టిగా క్లాప్ చేయాలి.
Super super
so ఇప్పుడు అక్కి గారు, thank you.
Super.
So Kalanjali శ్రీనన్న మా అందరికీ, మా కళాకారులందరికీ చాలా పెద్దవాళ్ళు. ఒకసారి మా శ్రీనన్న గారికి గట్టిగా క్లాప్స్.
ఎస్, అందరూ ఒక్కసారి గట్టిగా.
ఏజ్ ఏదైనా వయసు
అన్నా, అరవై సంవత్సరాల వయసులో కూడా అల్లాడిచ్చావన్నా.
స్వాగ్ ఎక్కడికి పోతుందండి?
అల్లాడించడం కాదు, లోటత్తు ప్రాంతం నుంచి తీసాడు లోపల నుంచి బావ.
సార్, గిటార్ గిటార్ కూడా ప్లే చేశారు ఆయన, మీరు చూడలేదు.
మామూలు వ్యాపారమా?
మా ఇది కేవలం స్పోర్టివ్ గా తీసుకోవడానికే.
ఎస్,
కళాకారులు అంటే మాకెంతో గౌరవం. ఒక స్పోర్టివ్ గా తీసుకోవాలా. ఈవెంట్లు ఒకరి మీద ఒకరు పడి చాలా మంది ఏడుస్తూ ఉంటారు, అట్లా కాదు. ఈవెంట్స్ అందరూ కూడా అందరూ కళాకారులే. వారు ఒకే స్టేజ్ మీద ఇద్దరు కలిసి కూడా చేయొచ్చు, చేస్తారు అని నిరూపించింది మన లంబోదర సెంటర్.
సూపర్.
అందుకనే ఏమన్నా అంతేగాని ఇంత సేపు ఇక్కడ చేసినటువంటి కళాంజలి ఆర్కెస్ట్రా మరియు మాధవ్ ఈవెంట్స్ వారికి మా లంబోదర గణేష్ ఉత్సవ కమిటీ తరఫున వారిద్దరికి కూడా మాధవ్కి మరియు కళాంజలి చక్రవర్తి అన్నకి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
ఇది
డాన్సర్లు అందరికి కూడా, అదేవిధంగా ఇద్దరు యాంకర్లు అమూల్య గారికి, మిస్ నెల్లూరు అక్షయ గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాం. క్లోజ్.
ఏం చెప్పారు?
హలో, మా వయసు మదన్ నాన్న.
ప్రేక్షకుల కోరిక మేరకు లాస్ట్ దిగిపోతే రారా బంగారం, ఏం పాట? పవన్ కళ్యాణ్ రారా బంగారం పాట మా కమిటీ సభ్యులందరూ వేస్తారు. కమిటీ సభ్యులందరూ వేస్తారులే. మీరు మీరు
ఓకే, ఒక నిమిషం నాన్న మాట్లాడతా. మదన్ నాన్న అయ్యా మదన్ చెప్పినట్టు మా వయసు అరవై కాదు యాభై.
నా ఊరికేలా నీకు యాభై కూడా ముప్పై రెండేళ్ళ.
కానీ బావా ఒకటి నీకు చెప్పాలి, పింఛన్ తీసుకునే వయసులో కూడా పింఛన్ ఇప్పావు.